ఓం శాంతి. మే 28వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు డ్రామా చక్రము పూర్తి అవుతుంది. మీరు క్షీరఖండముగా అయ్యి కొత్త ప్రపంచంలోకి రావాలి. అక్కడ అందరూ పాలు పంచదార వలె కలిసి ఉంటారు. ఇక్కడ ఉప్పు నీరుగా ఉన్నారు. ప్రశ్న: త్రినేత్రి పిల్లలైన మీరు ఏ జ్ఞానాన్ని తెలుసుకుని త్రికాలదర్శులుగా అయ్యారు? జవాబు: ఇప్పుడు మీకు మొత్తం ప్రపంచ భూగోళము చరిత్ర జ్ఞానము లభించింది. సత్యయుగము నుండి కలియుగము అంత్యము వరకు గల చరిత్ర భూగోళము మీకు తెలుసు. మీకు జ్ఞాన మూడవ నేత్రము లభించింది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నామరూపాల నుండి భిన్నంగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా అశరీరిగా భావించండి. పాట: ధైర్యము వహించు మనసా. ఓం శాంతి. కల్పకల్పము పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు తెలుసుకుంటారు. ఈ దుఃఖము నుండి త్వరగా విడుదలై సత్యయుగము రావాలని ఇష్టపడతారు. కానీ డ్రామా చాలా మెల్లమెల్లగా నడుస్తుంది. ఇక కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయని తండ్రి ధైర్యము చెప్తున్నారు. గొప్ప గొప్ప పోపు వంటి వారి ద్వారా కూడా ప్రపంచము పరివర్తన అవుతుందని వింటూ ఉంటారు. పోపు వంటి పెద్దవారు కూడా ప్రపంచము మారిపోతుందని అంటున్నారు. అయితే మరి శాంతి ఎలా స్థాపన అవుతుంది? ఈ సమయంలో అందరూ ఉప్పు నీరుగా ఉన్నారు. ఇప్పుడు మనము క్షీరఖండముగా అవుతున్నాము. ఆ వైపు రోజురోజుకు ఉప్పు నీరుగా అవుతూ ఉంటారు. పరస్పరము పోట్లాడుకుంటూ అంతమైపోనున్నారు. వినాశనము కొరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ డ్రామా చక్రము ఇప్పుడు పూర్తి అవుతుంది. పాత ప్రపంచము సమాప్తమవుతుంది. నూతన ప్రపంచ స్థాపన జరుగుతోంది. పాత ప్రపంచము కొత్తదిగా, పాతది మళ్ళీ కొత్తదిగా అవుతుంది.
దీనిని ప్రపంచ చక్రమని అంటారు. ఇది తిరుగుతూనే ఉంటుంది. లక్షల సంవత్సరాల తర్వాత పాత ప్రపంచము కొత్తదిగా అవుతుందని కాదు. పిల్లలైన మీరు బాగా తెలుసుకున్నారు. భక్తి పూర్తిగా భిన్నమైనది. భక్తికి రావణునితో సంబంధముంది. జ్ఞాన సంబంధము రామునితో ఉంది. ఇది మీరిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు తండ్రిని ఓ పతిత పావన రండి, వచ్చి నూతన ప్రపంచాన్ని స్థాపన చేయండని పిలుస్తారు. నూతన ప్రపంచంలో తప్పకుండా సుఖముంటుంది. చిన్న పెద్ద అందరూ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని తెలుసుకున్నారు. ఈ నాటకము పూర్తి అవుతుంది. మనము మళ్ళీ సత్యయుగములోకి వెళ్ళి మళ్ళీ 84 జన్మల చక్రములో తిరగాలి. ఆత్మకు సృష్టి చక్రము దర్శనమవుతుంది. అంటే ఆత్మకు జ్ఞాన మూడవ నేత్రము లభించింది. వారిని త్రినేత్రులని అంటారు. మీరిప్పుడు త్రినేత్రులు. మిగిలిన మానవులందరికీ ఈ స్థూల నేత్రాలు ఉన్నాయి. జ్ఞాననేత్రము ఎవ్వరికీ లేదు. మిమ్మల్ని త్రికాలదర్శులని అంటారు. త్రినేత్రులుగా అయ్యి త్రికాలదర్శులుగా అయ్యారు. ఎందుకంటే ఆత్మకు జ్ఞానము లభిస్తుంది కదా. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటుంది. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. ఆత్మ అవినాశి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నామరూపాల నుండి అతీతంగా అవ్వండి. స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించండి. దేహమని భావించకండి. అర్ధకల్పము నుండి పరమాత్ముణ్ణి స్మృతి చేస్తూ వచ్చారని కూడా మీకు తెలుసు. ఇందులో ఎక్కువ దుఃఖము కలిగినప్పుడు తండ్రిని ఎక్కువగా స్మృతి చేస్తారు. ఇప్పుడు ఎంత దుఃఖముంది? ఇంతకు ముందు ఇంత దుఃఖము లేదు. వెలుపలి వారు వచ్చినప్పటి నుండి ఈ రాజులు కూడా పరస్పరము కొట్లాడుకున్నారు. రాజ్యము ముక్కలు ముక్కలైపోయింది. సత్యయుగములో ఒకే రాజ్యము ఉండేది. సత్యయుగము నుండి కలియుగాంతము వరకు ప్రపంచ చరిత్ర భూగోళాలను ఇప్పుడు మనము అర్థం చేసుకుంటున్నాము.
సత్యత్రేతాయుగాలలో ఒకే రాజ్యం ఉండేది. ఇలా ఒకే వంశము ఎవ్వరిది ఉండదు. క్రైస్తవ ధర్మములో కూడా గొడవలున్నాయి. అక్కడ విశ్వమంతా ఒక్కరి చేతిలోనే ఉంటుంది. అది కేవలం సత్యత్రేతాయుగాలలో మాత్రమే ఉంటుంది. ఈ బేహద్ చరిత్ర భూగోళాలు ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి. మరి ఏ ఇతర సత్సంగాలలో చరిత్ర భూగోళాలనే పదాన్ని వినరు. అక్కడ రామాయణము, మహాభారతము మొదలైనవి మాత్రమే వింటారు. ఇక్కడ అటువంటి మాటలే లేవు. ఇక్కడ ప్రపంచ చరిత్ర భూగోళాలున్నాయి. మన తండ్రి శ్రేష్టాతి శ్రేష్ఠులని మీ బుద్ధిలో ఉంది. జ్ఞానము సంపూర్ణంగా వినిపిస్తున్న తండ్రికి కృతజ్ఞతలు. ఒకటి ఆత్మల వృక్షము, మరొకటి మనుష్యుల వృక్షము. మనుష్యుల వృక్షములో పైన ఎవరున్నారు? గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని బ్రహ్మను మాత్రమే అంటారు. బ్రహ్మ ముఖ్యమైన వారని తెలుసు. కానీ బ్రహ్మ వెనుక ఏ చరిత్ర భూగోళాలు ఉన్నాయో ఎవ్వరికీ తెలీదు. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి శివబాబా పరంధామములో ఉంటారని మీ బుద్ధిలో ఉంది. తరువాత సూక్ష్మవతనము గురించి కూడా మీకు తెలుసు. మనుషులే ఫరిష్తాలుగా అవుతారు. అందుకే సూక్ష్మవతనమును చూపించారు. ఆత్మలైన మీరే వెళ్తారు. శరీరాలు సూక్ష్మవతనములోకి వెళ్ళవు. ఎలా పోతాయి? దీనిని మీరు మూడవ నేత్రము, దివ్యదృష్టి లేక ధ్యానమని కూడా అంటారు. మీరు ధ్యానములో బ్రహ్మ, విష్ణు, శంకరులను చూస్తారు. శంకరుడు మూడవ నేత్రము తెరవగానే వినాశనమవుతుందని మనుషులు అంటారు. దీని ద్వారా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. డ్రామానుసారము వినాశనము జరిగే తీరాలని ఇప్పుడు మీకు తెలుసు. పరస్పరములో పోట్లాడుకొని వినాశనమైపోతారు. అయితే శంకరుడు ఏం చేస్తాడు? డ్రామానుసారంగా పేరు పెట్టబడింది. కావున అర్థం చేయించాల్సి ఉంటుంది.
బ్రహ్మ, విష్ణు, శంకరులు ముగ్గురున్నారు. స్థాపన కొరకు బ్రహ్మను ఉంచారు, పాలన కొరకు విష్ణువును, వినాశనము కొరకు శంకరుణ్ణి ఉంచారు. వాస్తవానికిది తయారు చేయబడిన డ్రామా. శంకరుని పాత్ర ఏమీ లేదు. బ్రహ్మ విష్ణువుల పాత్ర కల్పమంతటిలో ఉంది. బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ. బ్రహ్మ 84 జన్మలు పూర్తయినాయంటే విష్ణువు 84 జన్మలు కూడా పూర్తి అయినట్లే. శంకరుడు జనన మరణాల నుండి భిన్నంగా ఉంటాడు. అందుకే శివశంకరులను కలిపేశారు. వాస్తవానికి శివుని పాత్ర చాలా పెద్దది. వారు చదివిస్తారు. భగవంతుణ్ణి జ్ఞానసాగరులని అంటారు. ఆయన ప్రేరణ ద్వారా కర్తవ్యం చేస్తూ ఉంటే సృష్టిచక్ర జ్ఞానాన్ని ఎలా ఇస్తారు? అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు ప్రేరణ మాటే లేదు. తండ్రి తప్పకుండా రావాల్సే ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు నాలో సృష్టి చక్ర జ్ఞానముంది, నాకు ఈ పాత్ర లభించింది, అందుకే నన్ను జ్ఞానసాగరులని, నాలెడ్జ్ఫుల్ అని అంటారు. జ్ఞానమని దేనినంటారో అది లభించినప్పుడే తెలుస్తుంది. దొరకనే లేదంటే అర్థము ఎలా తెలుస్తుంది? ఇంతకు ముందు ఈశ్వరుడు ప్రేరేపిస్తారని మీరు కూడా అనేవారు. వారికంతా తెలుసునని, మనము చేస్తున్న పాపాలను ఈశ్వరుడు చూస్తుంటారని అంటారు. కానీ తండ్రి చెప్తున్నారు, నేను ఈ పని చేయను. వారు చేసిన కర్మల ఫలితంగా వారే శిక్షలు అనుభవిస్తారు. నేను ఎవ్వరికీ శిక్ష ఇవ్వను. ప్రేరణ ద్వారా కూడా శిక్షించను. ప్రేరణ ద్వారా చేస్తే అది నేను శిక్షించినట్లే అవుతుంది. వీరిని కొట్టండి అని ఎవరైనా చెప్తే అది కూడా దోషమే. చెప్పేవారు కూడా చిక్కుకుంటారు. శంకరుడు ప్రేరణనిస్తే వారు కూడా చిక్కుకునేస్తారు. నేను పిల్లలైన మీకు సుఖమునిచ్చేవాడిని. బాబా మీరు వచ్చి మా దుఃఖాన్ని హరించండని మీరు నన్ను మహిమ చేస్తారు. నేను దుఃఖమునివ్వను.
పిల్లలైన మీరిప్పుడు తండ్రి సన్ముఖములో కూర్చొని ఉన్నారు. మరి ఎంత ఖుషి ఉండాలి! ఇక్కడ ప్రత్యక్షంగా అనుభవమవుతుంది. బాబాయే మనలను చదివిస్తున్నారు. దీనిని మేళా అని అంటారు. సేవా కేంద్రాలకు మీరు వెళ్ళినప్పుడు దానిని ఆత్మ పరమాత్మల మేళా అని ఎవ్వరూ అనరు. ఆత్మ పరమాత్మల మేళా ఇక్కడ మధువనంలో జరుగుతుంది. ఇప్పుడు మేళా జరుగుతోందని మీకు తెలుసు. తండ్రి పిల్లల మధ్యలోకి వచ్చారు. ఆత్మలంతా ఇక్కడే ఉన్నారు. తండ్రి రావాలని ఆత్మనే స్మృతి చేస్తుంది. ఇదే అన్నింటికంటే మంచి మేళా. తండ్రే వచ్చి ఆత్మలందరినీ రావణరాజ్యము నుండి విడిపిస్తారు. ఈ మేళా బాగుంది కదా! ఈ మేళా ద్వారా మానవులు పారసబుద్ధి గలవారిగా అవుతారు. ఆ మేళాల ద్వారా మనుషులు ఇంకా మైలపడిపోతారు. ధనము వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. ఏమీ లభించదు. వాటిని ఆసురి మాయావి మేళాలని అంటారు. ఇది ఈశ్వరీయ మేళా. రాత్రి పగలుకున్నంత వ్యత్యాసముంది. మీరు కూడా ఆసురీ మేళాలో ఉండేవారు. ఇప్పుడు ఈశ్వరీయ మేళాలో ఉన్నారు. బాబా వచ్చి ఉన్నారని మీకు మాత్రమే తెలుసు. బాబా వచ్చి ఉన్నారని అందరూ తెలుసుకుంటే ఎంత గుంపు అవుతుందో తెలీదు. అందరూ ఉండేందుకు అన్ని భవనాలు వగైరా ఎక్కడ నుండి తెస్తారు? అహో ప్రభు నీ లీల అని చివర్లో పాడతారు కదా. ఏ లీల? సృష్టిని పరివర్తన చేసే లీల. ఇదే అన్నిటికంటే గొప్ప లీల. పాత ప్రపంచ వినాశనానికి ముందే కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. అందువల్లనే ఎవరికి అర్థం చేయించాలన్నా మొదట స్థాపన, వినాశనము, తర్వాత పాలన అని చెప్పాలి. స్థాపన పూర్తి అయినప్పుడు వినాశనము ప్రారంభమవుతుంది. తర్వాత పాలన జరుగుతుంది.
మేము స్వదర్శన చక్రధారి బ్రాహ్మణులమని, తరువాత చక్రవర్తి రాజులుగా అవుతామని పిల్లలకు ఖుషి ఉంటుంది. ఈ దేవతల రాజ్యము ఎక్కడికి పోయిందో ఎవరికీ తెలీదు. దాని నామరూపాలే అదృశ్యమైపోయాయి. దేవతలమని చెప్పుకునేందుకు బదులు స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటున్నారు. హిందుస్థాన్లో నివసించేవారు హిందువులు. లక్ష్మీనారాయణలను అలా ఎప్పుడూ అనరు. వారిని దేవతలని అంటారు. మీరిప్పుడు ఈ మేళాలో డ్రామానుసారము వచ్చారు. ఇది డ్రామాలో నిర్ణయమై ఉంది. మెల్లమెల్లగా వృద్ధి చెందుతూ ఉంటుంది. మీరు చేయుచున్న పాత్ర కల్పము తర్వాత పునరావృతం అవుతుంది. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ రావణరాజ్యములో ఆసురీ పాలన ఉంటుంది. మీరిప్పుడు ఈశ్వరీయ సంతానము. తరువాత సత్యయుగములో దైవీ సంతానంగా, ఆ తర్వాత త్రేతాలో క్షత్రియులుగా అవుతారు. అపవిత్ర ప్రవృత్తిలో ఉన్న మీరిప్పుడు మళ్ళీ పవిత్ర ప్రవృత్తి వారిగా అవుతారు. వీరు కూడా దైవీ గుణాలు గల మనుషులే కదా. ఇకపోతే ఇన్ని భుజాలు మొదలైనవి ఇచ్చేశారు. విష్ణువు ఎవరో ఎవరూ తెలుపలేరు. మహాలక్ష్మిని కూడా పూజిస్తారు. జగదంబ నుండి ఎప్పుడూ ధనాన్ని అడగరు. ధనము ఎక్కువగా లభిస్తే లక్ష్మిని పూజించాము కనుకనే వారు భండారాన్ని నింపేశారని అంటారు. కానీ ఇక్కడ మీరు జగదంబ నుండి పరమపిత పరమాత్మ శివుని ద్వారా పొందుతున్నారు. ఇచ్చేవారు వారు. పిల్లలైన మీరు బాప్దాదా కంటే చాలా అదృష్టవంతులు. జగదంబకు ఎన్ని మేళాలు జరుగుతాయో చూడండి. బ్రహ్మకు ఇంతగా జరగదు. బ్రహ్మను ఒకే చోట కూర్చోబెట్టారు. అజ్మీరులో పెద్ద మందిరముంది. దేవీల మందిరాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు చాలా మహిమ ఉంది. మీరు భారతదేశానికి సేవ చేస్తారు. పూజలు కూడా మీకు ఎక్కువగా జరుగుతాయి.
మీరు అదృష్టవంతులు. జగదంబను సర్వవ్యాపి అని అనరు. మీకు మహిమ జరుగుతూ ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, శంకరులను కూడా సర్వవ్యాపి అని అనరు. నన్ను కణకణములో ఉన్నానని అనేస్తారు. ఎంత గ్లాని చేస్తారు? తండ్రి చెప్తున్నారు, నేను మీ మహిమను ఎంతో పెంచుతాను. భారత్ మాతాకి జై అని అంటారు కదా. భారతమాతలు మీరే కదా. భూమి కాదు. భూమి మొదలైనవన్నీ ఇప్పుడు తమో ప్రధానంగా ఉన్నాయి. సత్యయుగములో సతో ప్రధానమవుతాయి. అందువల్లనే ఈనాటి ఈ తమో ప్రధాన భూమిపై దేవతలు అడుగు కూడా పెట్టరని అంటారు. ధరణి సతోప్రధానంగా అయినప్పుడు వస్తారు. ఇప్పుడు మీరు సతోప్రధానంగా అవ్వాలి. శ్రీమతముపై నడుస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే ఉన్నత పదవిని పొందుతారు. ఈ ఆలోచన ఉండాలి. స్మృతి చేసినచో వికర్మలు వినాశనమవుతాయి. శ్రీమతము లభిస్తూ ఉంటుంది. సత్యయుగంలో మీ ఆత్మ పవిత్రంగా కంచనంగా అవుతుంది. కనుక శరీరము కూడా కంచనంగా లభిస్తుంది. బంగారులో మలినము చేరినచో నగలు కూడా అటువంటివే తయారవుతాయి. ఆత్మ అసత్యమైతే శరీరము కూడా అసత్యమే. మైల చేరినందుకు బంగారు విలువ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు మీకు ఏ విలువ లేదు. మొదట మీరు విశ్వరాజ్యాధికారులుగా 24 క్యారెట్ల బంగారుగా ఉండేవారు. ఇప్పుడు మిమ్మల్ని 9 క్యారెట్లని చెప్తారు. తండ్రి పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తారు. కూర్చొని పిల్లలను ఆహ్లాదపరుస్తారు. మీరు ఈ జ్ఞానమును వింటూ వింటూ పరివర్తన చెంది మనుషుల నుండి దేవతలుగా అవుతారు. అక్కడ వజ్రవైఢూర్యాలు పొదగబడిన మహళ్ళు ఉంటాయి. స్వర్గమంటే ఏమనుకున్నారు? మీరు అక్కడ సూబీరసము మొదలైనవి కూడా తాగి వస్తారు.
అక్కడి ఫలాలు కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. ఇక్కడ అంత పెద్దవి దొరకవు. సూక్ష్మవతనములో ఏమీ ఉండవు. ఇప్పుడు మీరు నిజంగానే అక్కడకు వెళ్తారు. ఇది ఆత్మ పరమాత్మల మేళ. దీని ద్వారా మీరు ఉజ్వలంగా అవుతారు. ఇక్కడికి వచ్చినంతనే పిల్లలైన మీరు ఫ్రీగా అవుతారు. ఇల్లు, వాకిలి, వ్యాపార వ్యవహారాదుల చింత ఏదీ లేదు. స్మృతి యాత్రలో ఉండేందుకు మీకిక్కడ చక్కని అవకాశముంది. అక్కడ ఇల్లు, వాకిలి అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక్కడ అవేమీ గుర్తుకు రావు. రాత్రి 2 గంటలకు లేచి కూర్చోండి. సేవా కేంద్రాలకు రాత్రి 2 గంటలకు మీరు వెళ్ళలేరు. ఇక్కడ ఎంతో సహజము. శివబాబా స్మృతిలో వచ్చి కూర్చోండి. ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. ఇక్కడ మీకు సహయోగము కూడా లభిస్తుంది. త్వరగా నిద్రపోయి త్వరగా లేవండి. 3 గంటల నుండి 5 గంటల వరకు వచ్చి కూర్చోండి. బాబా కూడా వస్తారు. బాబా వచ్చినంతనే పిల్లలు సంతోషిస్తారు. బాబా యోగము నేర్పించేవారు. ఈ బ్రహ్మ కూడా నేర్చుకునేవారే. కనుక తండ్రి దాదా ఇరువురు వచ్చేస్తారు. ఇక్కడ యోగము చేయుటకు అక్కడ యోగము చేయుటకు వ్యత్యాసము కూడా తెలుస్తుంది. ఇక్కడ ఏమీ గుర్తుకు రాదు. ఇందులో చాలా లాభముంది. బాబా సలహానిస్తున్నారు, ఇది చాలా బాగుంటుంది. పిల్లలు లేవగలరో లేదో చూద్దాము. చాలామందికి ఉదయమే లేచే అభ్యాసముంది. మీరు పంచవికారాలను సన్యసిస్తారు. పాత ప్రపంచమంతటిపై మీకు వైరాగ్యముంది. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1వ పాయింట్, ఇప్పుడు సృష్టి పరివర్తన అయ్యే లీల జరుగుతోంది. అందువలన స్వయం పరివర్తన చెందాలి. క్షీరఖండము వలె ఉండాలి.
రెండో పాయింట్, వేకువజాముననే లేచి ఒక్క తండ్రి స్మృతిలో కూర్చోవాలి. ఆ సమయంలో ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. పాత ప్రపంచముపై బేహద్ వైరాగిగా అయ్యి పంచవికారాలను సన్యసించాలి. వరదానము, బేహద్దు స్థితిలో స్థితమై ఉండి సేవ యొక్క ఆకర్షణ ద్వారా న్యార మరియు ప్యారాగా ఉండే విశ్వసేవాధారి భవ. వివరణ, విశ్వసేవాధారి అనగా బేహద్దు స్థితిలో స్థితమై ఉండేవారు. ఇటువంటి సేవాదారులు సేవ చేస్తున్నా న్యార మరియు సదా తండ్రికి ప్యారాగా ఉంటారు. సేవ యొక్క ఆకర్షణలోకి రారు. ఎందుకంటే సేవపై ఆకర్షణ కూడా బంగారు సంకెళ్ల వంటిది. ఈ బంధనము బేహద్దు నుండి హద్దులోకి తీసుకొస్తుంది. అందువలన దేహస్మృతి నుండి, ఈశ్వరీయ బంధనము సంబంధము నుండి, సేవ యొక్క సాధనాలపై ఆకర్షణల నుండి న్యారాగా మరియు తండ్రికి ప్రియంగా అయినట్లయితే విశ్వసేవాధారి యొక్క వరదానము ప్రాప్తిస్తుంది. అంతేకాక సదా సఫలత లభిస్తూ ఉంటుంది. స్లోగన్: వ్యర్థ సంకల్పాలను ఒక్క సెకండులో స్టాప్ చేసే రిహార్సల్స్ చేస్తే శక్తిశాలిగా అవుతారు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మీ అందరి మొదటి ప్రవృత్తి మీ దేహము యొక్క ప్రవృత్తి, తరువాత దేహ సంబంధాల ప్రవృత్తి. కనుక మొదటి ప్రవృత్తి ఏమిటంటే దేహము యొక్క ప్రతి కర్మేంద్రియాన్ని పవిత్రంగా చేసుకోవాలి. ఎంతవరకు దేహము యొక్క ప్రవృత్తిని పవిత్రంగా చేసుకోరో అంతవరకు దేహ సంబంధాల ప్రవృత్తి హద్దులోనివి కానీ బేహద్దులోనివి కానీ వాటిని కూడా పవిత్రంగా చేసుకోలేరు. కనుక ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నా శరీరమనే ఇంటిని అనగా సంకల్పము, బుద్ధిని, కనులను మరియు నోటిని ఆత్మీయంగా అనగా పవిత్రంగా చేసుకున్నానా? ఇటువంటి పవిత్రమైన ఆత్మలే మహాన్ ఆత్మలు. ఓం శాంతి.